ఇంటికొక ఉద్యోగం అంటే చంద్రబాబు ఇంట్లో తన కొడుకు లోకేష్ కు పదవులు కట్టబెడతారని గతంలో ప్రజలు తెలుసుకోలేకపోయారని, అయితే ఇప్పుడు ప్రజలు చంద్రబాబును నమ్మే పరిస్థితి లేదని, ప్రజల దీవెనలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొండంత అండని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. మంగళవారం nellore జిల్లాలోని మండల కేంద్రమైన మనుబోలులో నిర్వహించిన ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి కాకాని పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలే తిరిగి మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం చేకూర్చుతాయని తెలిపారు. డబ్బులు దండుకుని తింటూ బ్రతికే సోమిరెడ్డికి సర్వేపల్లి ప్రజలు ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా మళ్లీ దండుకోవడానికి వస్తున్నాడని విమర్శించారు. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చలేదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చి ప్రజల ముందుకు వచ్చారని తెలిపారు.
ఇక్కడ గౌరవ మంత్రివర్యులు వారు అర్జీలు తీసుకునే దగ్గర అందుబాటులో ఉండాలి.
వచ్చినా కనపడలేదు. అవన్నీ అయిపోయిన తర్వాత ఈ ఆఫీసు ముందు, తహసీల్దార్ ఆఫీసు ముందు నాలుగు జెండాలు పట్టుకొచ్చి ఇంత కాదు అంతిమన్నాడు. నువ్వు ఎంత ఇచ్చావాయంటే దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజల అవసరాలు ఉన్నప్పుడు రానటువంటి వాడు, ప్రజల సమస్యలు పట్టించుకోనటువంటి వాడు, ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచన చేసేవాడు ఈరోజు దుర్మార్గమైనటువంటి పరిస్థితి. నిన్ననే చంద్రబాబు వచ్చాడు. చంద్రబాబు వస్తే రా కదలిరా సమావేశం ఏర్పాటు చేశారు. దానికి లక్ష మందిని తరలించాలన్నారు. లక్ష మందిని తరలించడానికి ఎవరున్నారు అంటే అందరికన్నా ముందు సోమిరెడ్డి లేచాడు. మీరు ఎవరన్నా కనుక పది రూపాయలు డబ్బులు కనుక సహాయం చేస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో వెల్లువలా జనాన్ని తీసుకొస్తానన్నాడు. పాప ఆ పిల్లవాడు మాటలు, పాప అతని మాటలు నమ్మి, పిల్లవాడు కాదులే ముసలోడే కదా, ఆ పెద్ద మనిషి మాటలు నమ్మి పాపం కోటి రూపాయలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు చెప్పారు, లక్ష మందితో సభ జరుగుతుంది, సర్వేపల్లి, కోవూరు, nellore రూరల్, nellore టౌన్ వీటి దగ్గర నుంచి ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు వేల మందిని తరలిస్తున్నామంటే కోటి రూపాయల డబ్బులు లెక్క పెట్టుకుని బీరువాలో పెట్టుకుని ఒక్కడిని కూడా ఈ నియోజకవర్గం నుంచి తరలించకుండా పార్టీకి జనాన్ని తీసుకొస్తానని కోటి రూపాయలు మింగేసినటువంటి వ్యక్తి ప్రజా జీవితంలో పైకి వస్తాడనేటువంటిది మనం అందరం ఆలోచించాల్సినటువంటి సందర్భం మీ అందరికీ గుర్తులు. ఎప్పుడూ సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటాను తప్ప అసహనం అనేటువంటిది వెతికిన నా దగ్గర కనిపించదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాలుగు సార్లు సర్వేపల్లిలో ఓడిపోయావు, ఐదు సార్లు వరుసగా ఈ జిల్లాలో ఓడిపోయావు. నువ్వు అసహనంగా ఉండాలి కానీ నాకు అసహనంగా ఉండవలసినటువంటి అవసరమే లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా మేము అందరికీ తెలియజేసేది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు. నాకు పత్రికలు లేవు, నాకు పవన్ కళ్యాణ్ లేడు, నాకు పురంధరేశ్వరి లేదు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి మీద చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీకి సంబంధించినటువంటి పురంధరేశ్వరి, వీళ్ళందరూ చాలదనుకుంటూ ఆయన రక్తబంధం అయినటువంటి ఆయన చెల్లెలు షర్మిలమ్మను కూడా తీసుకొచ్చి ఈరోజు ఆమె కూడా చంద్రబాబు నాయుడిని గెలిపించాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ప్రవర్తిస్తున్నటువంటి నేపథ్యం. దాని అర్థం జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వాడు ప్రజల గుండెల్లో పాతుకుపోయాడు కాబట్టి ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నాడు. అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని పెగలించకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల్లో శాశ్వతమైనటువంటి స్థానం సంపాదించుకుంటే మనకి ఎవరికి అవకాశాలు ఉండవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఏదో ఒక విధంగా తుడిచిపెట్టాలనేటువంటి ఒక నిర్ణయంతో అందరూ కలిసి పనిచేసినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, నేను వీళ్ళని నమ్ముకోలే, వీళ్ళ అండ నాకు అవసరంలే, నా తరఫున ప్రచారం చేయడానికి నేను ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందినటువంటి నా మహిళలు ఉన్నారు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఉన్నారు, వీళ్ళే రేపు ఎన్నికల్లో నాకు అసలైనటువంటి స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పి చెప్పినటువంటి ధైర్యంగా చెప్పగలిగినటువంటి వ్యక్తి. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసి ఈరోజు ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం ఏ ముఖ్యమంత్రి ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఆలోచన చేయనటువంటి విధంగా ఇన్ని కుటుంబ ఇన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు నేరుగా అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అనేక సందర్భాలు చెప్పాను.